ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారు అదృష్ట చక్రాన్ని తిప్పబోతున్నారు. వీరికి పట్టిందల్లా బంగారమే. మార్చి 25వ తారీఖున వచ్చే పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజున మేషరాశి వారు ఏ ఆకుపైన దీపం వెలిగించటం వల్ల అదృష్టాన్ని పొందుతారు. పరిహారం చేసేటప్పుడు మేషరాశి వారు పాటించవలసిన నియమాలేంటి, ఈ దీపాన్ని వెలిగించటం వల్ల మేషరాశి వారికి కలిగే ప్రయోజనాలేంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మార్చి 25వ తారీఖు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రాబోతోంది. పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం సోమవారం రోజు రావడం వల్ల అతీతమైన శక్తులను కలిగి ఉంటుంది. ఇంతటి అతీతమైన శక్తులు కలిగిన పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు గ్రహణం లోపు కానీ లేదా గ్రహణం పూర్తయిన తర్వాత కానీ ఆకు మీద ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే మేషరాశి వారికి ఉన్న దరిద్రం, అప్పులు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. 24 గంటల్లోనే మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పును గమనిస్తారు. ఆర్థిక పరమైన అంశాలలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. డబ్బు చుట్టూనే చాలా సమస్యలు తిరుగుతూ ఉంటాయి. సరైన సంపద రాబడి ఉంటే డబ్బులు చక్కగా పొదుపు చేసుకున్నట్లయితే ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండవచ్చు. ఎంతోమంది దేవతల్ని ఆరాధిస్తారు. ప్రతి ఒక్కరూ భగవంతుడికి తమ సమస్యల్ని తొలగిపోవాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూనే ఉంటారు. ఆర్థిక కష్టాల నుంచి బయటపడాలని వేడుకుంటూనే ఉంటారు. ఎంత కష్టపడినా సరే కొన్ని సందర్భాలలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. అటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మన పెద్దలు కొన్ని పరిహారాలు తెలియజేశారు. మేషరాశి వారు ఎవరైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే, అలాగే దరిద్రం, అప్పులు, కష్టాల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నట్లయితే అటువంటి వారు మార్చి 25వ తారీఖున వచ్చే పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఎవరికైనా అప్పులు తీర్చాలన్నా లేదా మీకు రావాల్సిన డబ్బులు రావట్లేదు అని ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగం ద్వారా వస్తున్న సంపద సరిపోవట్లేదు, వ్యాపారంలో లాభాలు సన్నగిల్లుతున్నాయి, అనారోగ్య సమస్యలకు ఎక్కువగా ఖర్చు అవుతోంది అనుకునేవారు, అనారోగ్య సమస్యలకు ఎక్కువగా ఖర్చు పెట్టవలసి వస్తోంది, ఇంట్లో సంపాదించిన డబ్బంతా ఏదో ఒక ఆకస్మిక సమస్య వల్ల ఖర్చు అయిపోతోంది, ఇలాంటి ఇబ్బందులతో ఎవరైతే మేషరాశి వారు బాధపడుతున్నారో అటువంటి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఈ పరిహారం చేయటం వల్ల వాటన్నింటికీ తగిన పరిష్కారం లభిస్తుంది. పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అతీతమైన శక్తులు ఉంటాయి. మన కష్టాలను తొలగించేటటువంటి పరిహారాలు పౌర్ణమి రోజు చేయటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అందువలన ప్రతి ఒక్కరూ పౌర్ణమి రోజు దైవిక శక్తిని మేల్కొల్పే విధంగా దైవనామస్మరణ అధికంగా చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు.
పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు మేషరాశి వారు ఈ పరిహారం పాటించినట్లయితే ఆర్థికంగా అభివృద్ధి పదంలో నడుస్తారు. మేషరాశి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం చేయవచ్చు. అంటే గ్రహణం ముందు కానీ గ్రహణం తర్వాత కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. వీలైతే పూజ తర్వాత కానీ పూజా కార్యక్రమంలో భాగంగా కానీ మేషరాశి వారు ఈ పరిహారం చేసినట్లయితే అనుకూలమైన ఫలితాలను పొందుతారు. పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. మేషరాశి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఏ విధమైన పరిహారం చేయాలి అని చూసుకున్నట్లయితే రావి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు ఎంతో విశేషమైన ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. అన్ని వృక్షాల కంటే రావి చెట్టు ఎంతో పవిత్రమైనది. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. రావి చెట్టు దేవతల వృక్షమని స్కంద పురాణంలో వివరించబడి ఉంది. సాక్షాత్తు విష్ణు స్వరూపమని రావి చెట్టుని హిందువులు భావిస్తారు. భగవద్గీతలో రావి చెట్టును అశ్వత్థ వృక్షంగా పేర్కొన్నారు. సిద్ధార్థుడు రావి చెట్టు కింద ధ్యానం చేసి జ్ఞానం పొందాడని చెప్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. పుత్ర సంతానం కావాలి అని కోరుకునేవారు రావి చెట్టుని పూజించటం వల్ల పుత్ర సంతానం కలుగుతుంది. పెద్ద పెద్ద రావి చెట్ల కింద దేవతలకు సంబంధించిన ఆలయాలు ఉంటాయి. దీన్ని బట్టి రావి చెట్టు ఎంత విశిష్టమైనదో తెలుసుకోవచ్చు. శాపాలు, దోషాలు, మన పూర్వజన్మ కర్మలు రావి చెట్టు తొలగిస్తుందని నమ్ముతారు. అందువలనే రావి చెట్టుకు ఎక్కువగా పూజలు నిర్వహిస్తారు. అంతటి విశిష్టత కలిగిన రావి చెట్టు ఆకుపై మేషరాశి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు దీపం వెలిగించి ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ పరిహారం 100కి 100% సిద్ధిస్తుందని చెప్పవచ్చు. పరిష్కారం దొరకని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపాలు వెలిగించినా సరే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించినా, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా విశేషమైన శుభ ఫలితాలను అందిస్తుంది. పౌర్ణమి రోజు మేషరాశి వారు గ్రహణంలోపు కానీ లేదా గ్రహణం పూర్తయిన తర్వాత కానీ కొన్ని రావి ఆకులను ఇంటికి తీసుకురావాలి. ఆకులను చెట్టు నుంచి తెంపకూడదు. కింద పడిన రావి ఆకులనే తీసుకోవాలి. కొన్ని మంచి రావి ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి కాండం భాగం మీ వైపు ఉండే విధంగా కొన్ని మంచి రావి ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి కాండం భాగం మీ వైపు ఉండే విధంగా చివరి కొన భగవంతుడి వైపు ఉండే విధంగా అమర్చుకోవాలి. రావి ఆకుకు గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టాలి. రావి ఆకు మధ్యలో స్వస్తిక్ గుర్తును వేయాలి. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని ప్రమిదకు కూడా 3 చోట్ల గంధము మరియు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి.
మనసులో భగవంతుడి మీద నమ్మకంతో మా కష్టాలన్నీ తొలగిపోవాలని మేషరాశి వారు సంకల్పం చెప్పుకోవాలి. మీకు రావలసిన డబ్బులు సమకూరాలని, మా జీవితంలో ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని మేషరాశి వారు తమకున్న కష్టాలను భగవంతుడికి విన్నవించుకోవాలి. ఆదాయ మార్గాలు పెరిగి సంపద పెరగాలని వేడుకోవాలి. మేషరాశి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఈ విధంగా చేయటం వల్ల తమకున్న అప్పులు కష్టాల నుంచి బయటపడతారు. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తి అంధకారాన్ని పోగొట్టడం, మనసులో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జ్ఞానాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందుకే దీపాన్ని కూడా లక్ష్మీ స్థానంగా చెప్తారు. నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంటిలో దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సమస్త దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దీర్ఘాయువు కలుగుతుంది. దీపాన్ని వెలిగించడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఇంతటి విశిష్టత కలిగిన దీపాన్ని రావి ఆకు మీద వెలిగించడం వల్ల మేషరాశి వారు ఎంతో విశేషమైన ఫలితాలను పొందుతారు. అదృష్టాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. రావి ఆకు దీపం వెలిగించిన తర్వాత మేషరాశి వారు రావి ఆకులతో తోరణాలు తయారు చేసి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. 9 లేదా 11 లేదా 21 ఆకులను గుమ్మానికి తోరణాలుగా కట్టాలి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. తోరణాలు ఎండిపోయిన తర్వాత తీసేసి పారే నీటిలో పడేయాలి. మేషరాశి వారు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు నమ్మకంతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అదృష్టం వరిస్తుందని చెప్పవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మేషరాశి వారు చేసే ప్రయత్నాలకు సరైన ఫలితం లభిస్తుంది. గతంలో మేషరాశి వారు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ఏదో ఒక ఆదాయ మార్గం కనిపిస్తుంది. వ్యాపారంలో లాభాలను పొందుతారు. పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు ఈ పరిహారం చేయటం వల్ల మేషరాశి వారి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద చేకూరుతుంది. సమస్యలన్నీ తొలగిపోవడం అంటే మేషరాశి వారు చేసిన ప్రయత్నానికి తగిన ఫలితం రావడం మొదలవుతుంది. సో చూశారు కదండి, మార్చి 25వ తారీఖున వచ్చే పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజు మేషరాశి వారు ఏ ఆకుపైన దీపం వెలిగించటం వల్ల అదృష్టాన్ని పొందుతారు. పరిహారం చేసేటప్పుడు మేషరాశి వారు పాటించవలసిన నియమాలేంటి, ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మేషరాశి వారికి కలిగే ప్రయోజనాలేంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.